వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వయస్సులో ఉన్న అమ్మాయికి తండ్రి స్పర్శ చాలా అవసరం, వయస్సులో ఉన్న అబ్బాయికి తల్లి స్పర్శ చాలా అవసరం. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, పిల్లలు పక్కదారి పట్టకుండా ఉంటారు. 90% పక్కదారి పట్టారు. 10వ ఏట నుంచి 20 ఏళ్ల వరకు అబ్బాయికి తల్లి స్పర్శ చాలా అవసరం. తల్లి దగ్గర కూర్చోబెట్టి మాట్లాడాలి, భుజం చుట్టూ చెయ్యేసి మాట్లాడాలి, బుగ్గలు తడుగుతూ మాట్లాడాలి, జుట్టులోకి వెళ్ళి పోనిచ్చి నివురుతూ మాట్లాడాలి. అమ్మాయిని తండ్రైనా అంతే. లేతే మొహమాటం లేకుండా చెబుతున్నా, ఈ స్పర్శలన్నీ బయట నుంచి ఆశిస్తారు, వాళ్ళు చెడిపోతారు ఖచ్చితంగా. అందుకే తిక్కన గారు ఈ పద్యం చెప్పాడు. తిక్కన గారు జాతిని జడగొట్టడుగా. విరాట్ రాజు చేసిన పని 5000 ఏళ్ల క్రితం సమాజం ఇలా ఉండేది, తిక్కన గారి కాలంలోనూ ఇలాగే ఉండేది. తిక్కన గారు 13వ శతాబ్ది అప్పుడు ఇలాగే ఉండేది, 700 ఏళ్ల క్రితం. తెగిచి కౌంగిలించి దగ్గరికి ఇలా కౌగిలించుకున్నట్టు అమ్మాయిని, ఆ స్పర్శ అమ్మాయికి చాలా నచ్చింది. మా నాన్న నేనంటే చాలా ఇష్టం, మహారాజు అనుకున్నాను కానీ మా నాన్నగా చనువు. అందుకే.